అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి యొక్క ఫలితం మాఘమాసం ఫిబ్రవరి మాసం మనకు ఈ కన్యారాశి యొక్క స్థితి చూసినట్టయితే ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లాగే వీరి యొక్క హస్తాక్షత్రం 4 పాదాలు, అట్లాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశికి చెందినటువంటివి. కన్యారాశి గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థలంలో కేతు సంచారము, అట్లాగే షష్ఠ స్థానంలో రవి, శని, బుధ సంచారము, సప్తమ స్థానంలో శుక్ర రాహు సంచారము, అట్లాగే నవమ స్థానం గురు సంచారము, దశమ స్థానంలో వక్రీకరించినటువంటి కుజుడు సంచారము, అట్లాగే ఏకాదశంలో ఈ విధంగా వక్రీకరించిన కుజ సంచారం దశమ స్థానంలో ఉన్నది. ఈ విధంగా మనం చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి యొక్క స్థితి జన్మస్థానంలో కేతు, అంటే జన్మస్థానంలో కేతు ఉన్నా కూడా సప్తమ స్థానంలో శుక్రరాహువులు ఉండటం వల్ల యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తుంది ఫిబ్రవరి మాసం కన్యారాశి వారికి. అట్లాగే షష్ఠ స్థానంలో రాబోయే 13వ తారీఖు ఫిబ్రవరి నుంచి రవి ఈ యొక్క షష్ఠ స్థానంలో ఉండటం వల్ల శత్రు పరాభవాన్ని, శత్రు పరాజయాన్ని, రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో రుణం అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి కానీ, అట్లానే ఆరులో బుధుడు ఉండటం వల్ల కూడా మంచి వ్యవహార దక్షత అనేది ఏర్పడుతుంది. అంటే మొత్తం మీద కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసం యోగదాయకమైనటువంటి మాసంగా గోచరిస్తుంది. గురుడు వీరికి భాగ్యస్థానంలో ఉన్నాడు. కుజుడు మాత్రం వక్రీకరించి దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి వృత్తిరీత్యా మార్పులు అనేది గోచారం జరుగుతుంది. అంటే వృత్తిలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే మీరన్నా వృత్తిని మార్చుకుంటారు. మొత్తానికి ఒక మార్పు అనేది కనబడే అవకాశం మీకు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో కనబడుతుంది. కాబట్టి మొత్తం మీద జన్మస్థ కేతువు సంచారం కొంత చికాకులు తెప్పించడం కానీ, లేదైనా ఆకస్మికంగా కొన్ని ప్రయాణాలు చేయటం కానీ, లేదా అప్పటికప్పుడు కొన్ని వ్యవహారాలు చక్కబెట్టుకోవటం కానీ, లేదా ధనలాభం కానీ, లేదా ఉన్నట్టుండి మీకు ఏదైనా వ్యాధులు ఉంటే ఆ వ్యాధికి సంబంధించిన ఇబ్బందులు పడటం కానీ, అంతే సడన్గా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఈ శని మూల త్రికోణంలో ఆరులో ఉన్న దీర్ఘకాల సమస్యలుగా బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా న్యూరో సంబంధించి అంటే నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు బాధపడుతున్న వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు. అట్లనే బుధుడు కూడా మీకు ఈ షష్ఠ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా వ్యవహారాల్లో జయాన్ని, వెంటనే మీరు అంటే ఎదుటి మనిషి మీతో మాట్లాడుతున్నప్పుడే మీతో స్నేహం చేయాలనో, లేకపోతే మీతో వ్యాపారం చేయాలనో, లేదా మీతో కలిసి కొన్ని విషయాల గురించి చర్చించాలనో ఒక సదభిప్రాయంతో ఉంటారు. అంటే కన్యారాశి వారికి ఇంతకాలము ఇన్ని నెలలు ఇబ్బంది పడుతున్నా ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రం యోగదాయకంగా ఉంటుంది అని 100% చెప్పచ్చు.
నిరుద్యోగులకి ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు ఈ మాసంలో?
అయ్యా, నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది చెప్పాను. మార్పులు అనేది ఖచ్చితం. వీళ్ళు చేసుకునే ఉద్యోగంలో ఇంతే ఉన్నాము, నెక్స్ట్ మేము ఇంకో ఉద్యోగం కానీ ఇంకో వ్యాపారం కానీ లేకపోతే వృత్తిరీత్యా మార్పులు కానీ ఖచ్చితంగా జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతుంటాయి. అటువంటి
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే సంతానం కోసం ఎదురు చూసే వారికి ఏదన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా?
సంతాన యోగం ఉందండి. సంతానం కోసం ఎదురు చేసేటువంటి ఖచ్చితంగా ఫిబ్రవరి మాసంలో సంతాన యోగం అయితే బాగుంది. సంతానానికి ముందరకు వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేవు. నూతనమైన కార్యక్రమాలు ఇంకా ఏమన్నా కూడా చేపట్టచ్చు.
చట్టపరంగా వీళ్ళకి ఏమైనా న్యాయం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా? కోర్టు వివాదాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ కొంతమంది తిరుగుతూ ఉంటారు, అటువంటి వారికి ఏమన్నా న్యాయం ఏమన్నా కలిగే అవకాశం ఉందా?
పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కోర్టు సమస్యలు కూడా. ఎందుకంటే శని, రవి, బుధులు యోగప్రదంగా ఉన్నారు, శుక్రుడు యోగప్రదంగా ఉన్నాడు, కుజుడు కూడా దశమంలో వక్రీకరించి ఉన్నాడు కాబట్టి యోగప్రదంగానే ఉన్నాడు. ఖచ్చితంగా మార్పులు అనేది సూచితం. అది కోర్టు సమస్యలు కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, లేతే ఆర్థికపరమైనటువంటి ఒక స్వావలంబన కావచ్చు, అన్ని విధాలుగా చాలా బాగుంటుంది.
విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? పోటీ పరీక్షలు కావచ్చు, విదేశాలు వెళ్ళాలనుకుంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకి పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా నెగ్గుతారు. కొంత కష్టం పడాలి, ఎందుకంటే వీరికి శని కూడా పోటీతత్వంగా కనబడుతున్నాడు. అక్కడ శని ఎప్పుడైతే ఉన్నాడో ఆ కూడా పోటీతత్వం ఏర్పడుతుంది ఈ ప్రపంచంలో. కాబట్టి కఠోరంగా తపస్సు చేయటం, కఠోరంగా చదువుకోవటం అనేది అవసరం. పోటీ పరీక్షలు ఉండేటువంటి వారు ఖచ్చితంగా కొంత ఉత్తీర్ణం అనే శాతం అయితే బాగుంది.
వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది? పెట్టుబడుల విషయంలో ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందా?
పెట్టుబడుల విషయంలో మాత్రం పూర్వంగా పరిచయం ఉన్న సంస్థల్లో పెట్టుబడులు పెట్టుకోండి. ఎందుకంటే పూర్వ పరిచయంలో పెట్టుబడుల సంస్థల్లో కొన్ని మార్పులు చేర్పులు కానీ, లేతనే వాళ్ళు కొన్ని ఆర్థిక లావాదేవీల్లో ఇబ్బందులు ఉన్నా, అటువంటి ఆర్థిక లావాదేవీల్లో ఏమన్నా వీరికి కోర్టు సమస్యలు ఎదుర్కొన్న కొన్ని సంస్థలు ఉంటాయి, వాటి జోలికి వెళ్ళేటప్పుడు ఆలోచించి వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి కోర్టు సమస్యలు ఉండేటువంటి వారు ఎవరైతే ఈ లావాదేవీలు ఉంటాయో ఆ లావాదేవీలను ఒకసారి చూసుకొని ముందర వెళ్ళటం ఆర్థికంగా మంచిది.
ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇవేమన్నా లాభిస్తున్నాయి గురుగారు ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి ఖచ్చితంగా ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆకస్మికమైన పెట్టుబడులు కూడా ఉంటాయి కొన్ని, వాటి వల్ల కూడా లాభం చేకూరుతుంది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి కన్యా రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
ఎక్కువ గణపతిని ఆరాధన చేయటం మంచిది. గణపతికి గరికతో అర్చన చేసుకోవటం, అట్లానే మాఘమాసంలో కావటం వల్ల ముఖ్యంగా ఎవరైనా గురువుగా భావం చేసేటువంటి వారి యొక్క దర్శనం చేసుకోవటం వల్ల, గురుక్షేత్ర దర్శనం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది.
ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో, ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటామో ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలని కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.